ఇక విశాఖ మేయర్ పీఠం ఎన్నికపై వైసీపీ నేతలు విమర్శలు గుప్పించారు. మేయర్పై అవిశ్వాసం పెట్టినప్పుడే కూటమికి బలం లేదన్నారు వైసీపీ. అయితే మ్యాజిక్ ఫిగర్ కోసం chandrababu కుళ్ళు రాజకీయాలకు చేశారన్నారు. ధర్మం న్యాయం అనే కూటమి నేతలకు చెప్పే లేదన్నారు. విశాఖ ప్రజలు విశ్వాసం గెలవలేదని చెప్పుకొచ్చారు.
మా మేయర్గా ఉన్నటువంటి హరివెంకట కుమారి గారి మీద అవిశ్వాస తీర్మానానికి లేఖనిచ్చినప్పుడు వారికి కావాల్సినటువంటి బలం ఏదైతే ఈ డెబ్బై నాలుగు మంది సభ్యుల తాలూకా సంఖ్య వారికి ఏదైతే అవసరం ఉందో ఆ బలం లేకుండానే వారు లేఖనిచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అంటే ఏ ఉద్దేశంతో మీరు ఆ రోజు లేఖనిచ్చారు? ఏదో రకంగా ప్రలోభ పెట్టో, బెదిరించో, భయపెట్టో, అవసరమైతే కిడ్నాప్ చేసో మా దగ్గర ఉన్నటువంటి సభ్యుల్ని లాక్కొని ఈ మ్యాజిక్ ఫిగర్ని చేరుకునేటువంటి దానికి మేము ప్రయత్నం చేస్తాం అన్నటువంటి ఉద్దేశంతోనే మీరు చేసినట్టుగా కనబడతా ఉంది. ఈ ఎన్నిక ప్రక్రియ జరిగిన తర్వాత కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడినటువంటి మాటలు చూసాం. ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, ఇటువంటి మాటలు మీరు మాట్లాడేటువంటి దానికి అర్హత లేదు మీకు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ధర్మం గురించి, న్యాయం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మాట్లాడారు. మీరు ఆ తాలూకా నైతిక హక్కును కోల్పోయారనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీరు ఈ రోజు గెలిచింది మేయర్ మీద పెట్టినటువంటి అవిశ్వాసాన్ని గెలిచారు తప్ప విశాఖపట్నం నగర ప్రజల తాలూకా విశ్వాసాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ మిగిలినటువంటి కూటమి పార్టీలు కోల్పోయారనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మా మేయర్గా ఉన్నటువంటి హరివెంకట కుమారి గారు.
ఇక వైస్రాయ్ హోటల్ రాజకీయాలకు chandrababu నాంది పలికారన్నారు కన్నబాబు. అవిశ్వాసం కోసం కూటమి పెద్దలు కోట్లు ఖర్చు పెట్టారన్నారు. బీసీ మహిళను గద్దె దింపిన నాయకుడు chandrababu అని విమర్శించారు. ఇటు డెబ్బై నాలుగు మెజార్టీ కోసం ఎన్నో కుట్రలు చేశారన్నారు. విప్ను దక్కించిన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
రెండు నెలల నుంచి అడ్డదారుల్లో కేవలం కుట్రల్ని కుతంత్రాలని నమ్ముకుని విశాఖపట్నం మేయర్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని తెలుగుదేశం, దాని అనుబంధ పార్టీలు, కూటమి పార్టీలు అన్నీ కలిపి చేస్తున్న కుట్రల్ని మనందరం చూస్తున్నాం. ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానం డెబ్బై నాలుగు మంది అవసరమైతే డెబ్బై నాలుగు మంది సభ్యులతో మ్యాజిక్ ఫిగర్ని చేరుకుని గెలుచుకోగలిగామని కూటమి సంబరం పడుతూ ఉంది. చావు బతుకుల మధ్య మ్యాజిక్ ఫిగర్ చేరుకున్నారు వీళ్ళు. ఇన్నాళ్ళకి అన్ని శక్తుల్ని మోహరింపజేసి, అన్ని కుట్రలకి తెరదీసి, విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి విశాఖ మేయర్ స్థానాన్ని అవిశ్వాస తీర్మానంలో గెలుచుకునేందుకు కష్టపడ్డారు. విలువలు లేవు, విశ్వసనీయత లేదు. మేము ఏం చేసినా కూడా మమ్మల్ని ఆమోదించే మా సొంత ప్రచార సాధనాలు ఉన్నాయన్న ఒకే ఒక కారణంగా chandrababu Naidu గారు ఇవాళ విచ్చలవిడి రాజకీయం చేస్తా ఉన్నారు.
డెబ్బై నాలుగు కావాలి, డెబ్బై నాలుగు వచ్చినాయి. ఆ రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెజారిటీ స్థానాలు గెలిచి ఒకటో రెండో మున్సిపాలిటీలు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తే వాటిని కూడా కనుసైగతో గెలుచుకునే అవకాశం ఉన్న స్థానిక ఎమ్మెల్యేలకి, నాయకులకి ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడా ఎవరిని ప్రలోభ పెట్టొద్దు, ఎన్నికల ప్రక్రియని గౌరవించండి, నూటికి తొంభై ఎనిమిది శాతం గెలిచాం, ఒకటో రెండో పోతే నష్టం లేదని చెప్పి ఒక మెసేజ్ ఇచ్చారు. గత రెండు నెలల నుంచి అడ్డదారుల్లో కేవలం